ఇప్పుడు పిల్లల్లో ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఒక ఎండమిక్ అవుట్బ్రేక్ లాగా వస్తున్నాయి. దాంట్లో మూడు రకాల వైరస్వి ఎక్కువ నోటీస్ చేస్తున్నాం మేము. ఫస్ట్ వచ్చేసి మమ్స్. మమ్స్ అంటే గవద బిళ్ళలు. అంటే ఈ సైడ్కి స్వెల్లింగ్, వాపు రావడము, చెంపల చెంపల గడ్డలు అని రొటీన్ లాంగ్వేజ్లో అంటారు. బట్ అవి మమ్స్ వైరస్ అనమాట. అవి ఏంటంటే సైడ్ చెంపలు వాపు రావడము, హై గ్రేడ్ fever అంటే హండ్రెడ్ కంటే ఎక్కువ ఉండడం జ్వరము, గొంతు నొప్పి అంటే మింగడంలో ఇబ్బంది, నీళ్ళు తాగడంలో ఇబ్బంది, ఇవన్నీ మమ్స్ వైరస్ లక్షణాలండి. ఇవి ఉంటున్నాయి. ఇంకా చికెన్ పాక్స్. చికెన్ పాక్స్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, అమ్మవారు పోసిండ్రు అంటారు కదా, ఆటపాటలమ్మ అంటే ఆడ గ్రూప్ ఏజ్ వాళ్ళలో వస్తుంది ఎక్కువ.
అవును, ఇక్కడ చూడండి.
అది దాంట్లో ఏంటంటే సేమ్ హై గ్రేడ్ fever ఉంటుంది, గొంతు నొప్పి ఉంటుంది, కానీ ర్యాష్ ఎక్కువ ఉంటుంది. ఆ ర్యాష్ కూడా ఏంటంటే కురుపుల్లాగా అవుతాయి, కురుపుల్లాగా అయి మళ్ళీ వాటంతట అవే ఒక వన్ వీక్ టెన్ డేస్లో తగ్గిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి scarlet fever. Scarlet fever కూడా ఇది కూడా వైరల్ ఇన్ఫెక్షన్ వల్లనే వస్తుంది. కానీ దీంట్లో ఏంటంటే ర్యాష్ ఎక్కువ ఉంటుంది, రెడ్ కలర్ దద్దులు రావడం, ర్యాష్, టంగ్ అంటే నాలుక చాలా రెడ్గా అయిపోవడం, స్ట్రాబెర్రీ లాగా అవ్వడము కలర్లో అనేది చూస్తాం ఈ లక్షణాలు. అయితే దీంట్లో భయపడేది ఏమీ లేదు, అంటే ప్రాణాంతకమైనవి ఏవి కావు ఈ మూడు కూడా. ఒకటే ఏంటంటే మనం జ్వరం కానీ ఈ చెంపల సైడ్ వాపులు రావడం, ఇప్పుడు చెప్పిన లక్షణాలు ఏవైనా స్టార్ట్ కాగానే డాక్టర్ని సంప్రదించి మందులు వాడండి, చెప్పిన కోర్స్ వాడండి. మన వాళ్ళు ఏం చేస్తారు, రెండు రోజులు వాడంగానే తగ్గిపోయిందని ఆపేస్తారు. అట్లా ఎప్పుడు చేయొద్దు. అప్పుడు చేస్తే ఏంటంటే మళ్ళీ దాంట్లో ఉన్న వైరస్ మళ్ళీ మల్టిప్లై అయ్యి ఎక్కువై ఇంకా సివియారిటీ పెరుగుతుంది, తీవ్రత పెరుగుతుంది. అప్పుడు ఇంకా పవర్ఫుల్గా వాడాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు డాక్టర్ చెప్పిన సలహా మేరకి కోర్స్ వాడండి, మందులు వాడండి స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్లోనే. ఎందుకంటే ఇవి వైరలే కదా, దానంతట అవే తగ్గిపోతాయని నెగ్లెక్ట్ చేయడానికి లేదు. ఇవి సివియర్ అయితే మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు పిల్లలు. కాబట్టి ఎప్పుడు అట్లా రిస్క్ చేయకండి. ఇప్పుడు చెప్పిన లక్షణాలు ఏవి ఉన్నా కూడా మీరు డాక్టర్ని సంప్రదించండి. ఒకటి ఏంటంటే చిన్నప్పుడు ఎంఎంఆర్ వ్యాక్సిన్ అని ఉంటుంది. అది ఆ వ్యాక్సిన్ ఇప్పించిన పిల్లలు సేఫే, అంటే వస్తే కానీ తగ్గిపోతాయి, అంత డేంజర్ కండిషన్లోకి ఏం వెళ్ళరు వాళ్ళు. ఓకే, అది వచ్చేసి twelve to fifteen months first dose ఉంటుంది, ఫోర్ టు సిక్స్ ఇయర్స్ ఇంకొక సెకండ్ డోస్ ఉంటుంది. అది ఇంకా ఇప్పయ్యని వాళ్ళైతే ఖచ్చితంగా మన గవర్నమెంట్ సప్లై ఉంటుంది. వ్యాక్సినేషన్ బుధ శనివారాలు ఇస్తారు ప్రతి పిహెచ్సిస్ అంగన్వాడీ సెంటర్స్లో. యూజ్ చేసుకోండి, పిల్లల వ్యాక్సిన్స్ ఇప్పివ్వండి ఖచ్చితంగా. ఎవరన్నా స్కూల్లో కానీ పిల్లలు ఒక్కరు ఎవరు ఒక్కరు ఎఫెక్ట్ అయినా వాళ్ళని ఐసోలేట్ చేయండి. ఐసోలేట్ ఇన్ the sense వాళ్ళకి సపరేట్గా టవల్ అయినా వాళ్ళు వాడే దుస్తులు, గ్లాసులు, ఎందుకంటే వైరస్ అనేది తొందరగా కంటాజియస్, ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి వాళ్ళని కొంచెం ఐసోలేటెడ్గా పెట్టండి. మంచి హెల్దీ డైట్ ఇవ్వండి, ఇమ్యూనిటీ పెరగడానికి, రోగనిరోధక శక్తి పెరగడానికి వాళ్ళకి మంచి డైట్ ఇవ్వండి. పర్సనల్ హైజీన్, వ్యక్తిగత పరిశుభ్రత కూడా, because hand wash చేసుకోవడం అది చాలా ఇంపార్టెంట్. ప్రతి కంటాజియస్ వ్యాధులలో అది చాలా ఇంపార్టెంట్.